ఈ వీడియోలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిలువ ఉండేలా ఎలా గ్రైండ్ చేసుకోవాలన్నది నా పద్ధతిలో చెప్తాను. అలాగే కొబ్బరి చిప్పని, కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి తీయాలంటే చాలా కష్టపడిపోతూ ఉంటాం కదా, అలా కొబ్బరిని ఎలా ఈజీగా రిమూవ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ఆ చిలక ఎక్కడుందో చూద్దామంటే కాస్త కూడా కళ్ళకు కనపడదు. ఇక చూసి చూసి గుమ్మనైపోయాను. చూసారా గొంతు ఎలాగుందో, దీన్నే అంటారు పిట్ట కొంచెం కూతగనమని. ఇక మార్నింగ్ లేచిన వెంటనే బట్టలన్నీ ఉతికేశాను. మార్నింగ్ ఉతికితే మా ఆయన హెల్ప్ చేస్తారు కదా, అందుకోసం అలా మార్నింగ్ మార్నింగే బట్టల పని అయితే పెట్టుకునేసాను అనమాట. ఇక ఆ తర్వాత పిల్లల లంచ్ బాక్స్లోకి కార్న్ రైస్ అయితే చేసుకుందామని కార్న్ అయితే ఒలుచుకుంటూ ఉన్నాను. ఇది ఒలవడానికి చాలా కష్టపడిపోతూ ఉంటారు. నేను చాలా వీడియోస్లలో చెప్పాను, మళ్ళీ ఈ వీడియోలో చూపిద్దాం అని అనిపించింది, అందుకోసం చూపిస్తున్నాను అనమాట. కానీ మధ్యలో ఒక రెండు లేయర్స్ కొంచెం కష్టపడైనా ఇలా తీసేసామనుకో, ఆ తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తుంది. అంటే లేతగా ఉంటే ఈ రెండు లేయర్లు తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం ముదిరింది ఉంటే ఇలా ఈజీగా ఈ రెండు లేయర్లు కూడా ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు అనమాట. మధ్యలోకి ఇలా గ్యాప్ వచ్చేసిందంటే మిగతావన్నీ చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇంత ఈజీగా తీసుకోవచ్చు అనమాట కార్న్ అయితే. ఇది నా రిక్వెస్ట్ అబ్బా, విజయవాడ నుంచి మన వీడియోని ఎవరైనా ఫాలో అవుతున్నారంటే మీరు సేఫ్గా ఉన్నారా లేదా అన్నది తప్పకుండా కమెంట్లు తెలిపేయండి. ఎవ్వరు ఊహించినంత వర్షం పడి విజయవాడ మొత్తం మునిగిపోయింది. అక్కడ జనాల పరిస్థితి చూస్తే చాలా బాధేస్తుంది. మనకి ఒక పూట తిండి లేకపోతేనే ఎంత కష్టం అయిపోతుంది కదా, అలాంటివి విజయవాడ ఫుల్ నీళ్లతో మునిగిపోయింది. చుట్టూరున నీళ్లున్నా కూడా తాగడానికి నీళ్లు, గుక్కడే నీళ్లు కూడా దొరకదన్నమాట. అంత దీన పరిస్థితిలో ఉంది ఇప్పుడు విజయవాడ. ఇప్పుడు వీడియో చూసేంత పరిస్థితి అయితే ఉండదు కాబోలు. ఎప్పుడైనా మీరు ఈ వీడియోని చూసినట్లయితే, విజయవాడ నుంచి చూస్తున్నట్లయితే మీరు సేఫ్గా ఉన్నారా లేదా అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. మేబీ ఈ వీడియో మీకు ఇప్పుడే రీచ్ అయ్యి మీరు చూడగలిగే పరిస్థితిలో ఉన్నట్లయితే తప్పకుండా సేఫ్గా ఉండడానికి ట్రై చేయండి. ఇక మీకు వీలైనట్లయితే మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళ పరిస్థితి చూసి కొంచెం హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. మనిషికి మనిషే తోడు, సో అందువలన మనకి మనమే హెల్ప్ చేసుకోవాలన్నమాట. అస్సలు వర్షాలే పడలేదురా బాబోయ్, ఎందుకు పడదో అని దీనంగా అప్పుడప్పుడు అనుకుంటూ ఉన్నా, ఇలాంటి వర్షాలు వచ్చినప్పుడు ఎందుకు ఇంత వర్షం కురుస్తావు అనేలాగా కూడా అనిపించేస్తుంది. జనాలకి ఇబ్బంది అయిపోతుంది కదా. ఏంటో అప్పుడప్పుడు ఒక్కొక్క ప్లేస్ని ఇలా ముంచేసి వెళ్ళిపోతూ ఉంటుంది వర్షం పడి. ఇక మనమే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కార్న్ రైస్ విషయానికి వస్తే కార్న్ అయితే అలా ఒలిచేసుకున్నాం కదా. ఈ రోజు నాకు ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, పుదీనా లేదు, కొత్తిమీర లేదు. అవేమీ లేకుండా నేను కార్న్ రైస్ అయితే చేస్తున్నాను. ముందుగా నూనె పోసుకున్నాను, అలాగే మసాలా ఐటమ్స్ అన్ని వేసుకున్నాను. సాజీరా, లవంగం, చెక్క ఇలాంటి మసాలా ఐటమ్స్ అన్ని వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకుని, పసుపు తగినంత ఉప్పు వేసుకుని, ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమోటా వేసుకుని, అది కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న కార్న్ వేసుకున్నాను. నేను ఇక్కడ స్వీట్ కార్న్ వాడుతున్నాను, నాటీ కార్న్ కాదు. సో తొందరగానే ఉడికిపోతుంది కూడా.
నాటి కానైనా కూడా తొందరగానే ఉడికిపోతుంది. ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇందులో కారానికి పచ్చిమిర్చి వాడితేనే బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా లేదు కాబట్టి కారపొడి, ధనియాల పొడి వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత తగినంత నీళ్లు పోసుకుని ఒకసారి ఉప్పు చెక్ చేస్తున్నాను. ఉప్పు కారం సరిపోతేనే అన్నం టేస్టీగా ఉంటుంది కదా, అందుకోసం ఉప్పు కారం బాగా సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నాను. కొంత ఉప్పు అయితే సాలేదు, సో మళ్ళీ యాడ్ చేసుకున్నాను. నేను ఇలా కారపొడి వాడేది ఫస్ట్ టైం అన్నమాట ఈ అన్నానికి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉండింది నిజంగానే చెప్పాలంటే. ఎప్పుడు పచ్చిమిర్చి వాడేస్తాను, ఈసారి మాత్రం కారపొడి వాడాను అనమాట. వేరే లెవెల్లో ఉండింది, టేస్ట్ మాత్రం భలే ఉండింది. ఇప్పుడు కార్న్ సీజన్ కదా, కావాలన్నప్పుడు చేసుకుని తింటేనే సీజన్ టైంలోనే, మళ్ళీ కావాలన్నా అది కళ్ళకు కనబడదు. సో అందుకని ఇలాంటి కార్న్ దొరికినప్పుడు ఎక్కువగా కార్న్ రైస్, కార్న్ ఫ్రై ఇలాంటివి చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక నీళ్లు మరిగిన తర్వాత అన్నం వేసుకుని మూత పెట్టేసాం కదా. కుక్కర్ విసులు వచ్చి స్టీమ్ అన్ని ఆరిన తర్వాత పిల్లలకు ముందుగా లంచ్ బాక్స్ అయితే కట్టేసిన తర్వాత ప్లేట్లో వేసి ఇచ్చేసాను, వాళ్ళు తింటూ ఉన్నారు. ఇక స్నాక్స్కి ఇంట్లో ఫ్రూట్స్ ఏమీ లేదు, అలాగే నేనేమి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయలేదు కాబట్టి ఇంట్లో కుచ్చి చిప్స్ ఉంటే దాన్ని వేసి ఇచ్చేసాను. ఈ చిప్స్ని ఏమంటారన్నది తప్పకుండా కమెంట్లో తెలిపండి. అది చూడడానికి పుల్లల్లాగా ఉంటుంది కదా, అందుకోసం మేము కుచ్చి చిప్స్ కుచ్చి చిప్స్ అలా అనేస్తూ ఉంటామన్నమాట. ఇక అవన్నీ రెడీ చేసిన తర్వాత ముగ్గు పెట్టుకుంటూ ఉన్నాను. ఎప్పుడు చేసే పనులే కదా అని స్కిప్ చేసేకండి. నేను ప్రతి ఒక్క వీడియోలో చిన్న చిన్న టిప్స్, అలాగే నాకు తెలిసిన పిల్లల లంచ్ బాక్స్కి కొంచెం వెరైటీగా చేసే అన్నాలు ఇలాంటివి చూపిస్తూ ఉంటాను. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో ఎలా ఉన్నిందన్నది నాకు క్లియర్గా కమెంట్లో చెప్పారంటే నాది ఏదైనా మిస్టేక్స్ ఉంటే మార్చుకోగలుగుతాను. మీరు చెప్పకపోతే నాకు తెలియదు కదా, నాకు తెలిసింది నేను చేసుకుంటూ పోతాను.
మీరు ఏంటిది రొటీన్గానే ఉంది అలా ఏమైనా ఫీల్ అయినా కూడా మీరు కమెంట్లో తెలపచ్చు. అప్పుడు నేను ఆ రొటీన్ని మార్చగలుగుతాను. ఇవి చూపిస్తే బాగుంటుంది, ఇవి చూపిస్తే బాగుంటుందని కొన్ని కొన్ని రొటీన్గా ఉండిపోతుంది. సో అందుకని నా వీడియోలో ఎప్పుడు ఉండేవే కాకుండా చిన్న చిన్న మార్పులు కూడా ఉంటుంది. మీరు వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో అందుకని వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఏ వీడియో చూసినా. ఇక ఈ రోజు అయితే ఇప్పుడు శ్రావణ మాసం అయింది కదా, మేమైతే ఆషాఢ మాసం అలా అంటాము. ఇప్పుడు పూజలు, పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ ఉంటుంది కాబట్టి మనకే తెలియకుండా మనం కొనక్కపోయినా ఇన్ని టెంకాయలు అయితే ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చిన టెంకాయల్ని మనం చట్నీలు కానీ సాంబార్లు కానీ దేనికో ఒకదానికి యూస్ చేస్తూ ఉంటాము. కాకపోతే ఇన్ని టెంకాయలు ఒకేసారి యూస్ చేయలేం కదా. అందుకని ఈ రోజు నేను కొబ్బరిని అన్ని తీసి డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అయితే చేసి పెట్టుకుందాం అనేసి రెడీ చేసుకుంటూ ఉన్నాను. కాకపోతే ఇలాంటి కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి రిమూవ్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. ఒక్కొక్కటి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కాకపోతే కొన్ని మాత్రం చాలా టఫ్ ఇస్తుంది మనకి, చేతులంతా నొప్పి వచ్చేలాగా అనిపించేస్తుంది. ఇది చాలా ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇందులో ఉండే పీచ్ అంతా వీలైనంత వరకు రిమూవ్ చేసేస్తే మంచిది. అంటే జుట్టు అంటాం కదా, ఆ జుట్టు అంతా రిమూవ్ చేసేస్తే మంచిది. నాకు ఒక్కటి మాత్రం చాలా గట్టిగా ఉంటే అలానే ఉంచేసాను, మిగతా దాన్ని నాకు వీలైనంత వరకు నేను రిమూవ్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద మన ఇంట్లోనే ఉండే పెద్ద కడాయి తీసుకోవాలి, ఎందుకంటే ఈ ప్లేట్ అందులో ఉంచేవాలి. అందుకోసం నాకు ఇంట్లో ఉండే పెద్ద కడాయి తీసుకుని అందులో కొంచెం నీళ్లు పోసుకుని అందులో ఒక స్టాండ్ పెట్టుకుని ముందుగా తీసుకున్న టెంకాయ ముక్కలన్నీ ఒక ప్లేట్లో అమర్చుకున్నాను. ఆ ప్లేట్ని ఆ కడాయిలో పెట్టేసి దీనికి సరిపడా మూతను పెట్టేవాలి, ఎక్కడ గాలిపోకుండా ఉడికించుకోవాలి. అదొక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఈ గ్యాప్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకుందామని అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అల్లాన్ని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. అంటే పైనుండి తొక్కంతా తీసేసి ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను. అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా గ్రైండ్ చేసుకోవాలనేది. కాకపోతే నా పద్ధతిలో చూపిద్దామని చూపిస్తూ ఉన్నానన్నమాట. అల్లం ముక్కలు నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. నేను తెల్లగడ్డల్ని మొత్తం పీలంతా తీసేను. అంటే ఏమైనా నల్లగా ఉంది, ఏమైనా సొత్తులుంది అనేటప్పుడు దాన్ని రిమూవ్ చేసి చూస్తాను, బాగుంటే యూస్ చేసుకుంటాను. లేకపోతే అలాగే పైనుండే చెత్త మాత్రం అలా రిమూవ్ చేసేసి మిగతావన్నీ అలానే వేసేసుకుంటాను. మొత్తం పైనుండే పీలంతా తీయాల్సిన అవసరం అయితే లేదు అనేది నా ఉద్దేశం. అందుకోసం నేను ఇలా చేసేసుకుంటాను. అంటే పైన అలా కాడలు ఎక్కువగా ఉంటే తుంచేసుకుంటాను. ఇక ఏమైనా నల్లగా అనిపిస్తే దాన్ని మాత్రం చూసి రిమూవ్ చేసేసుకుంటాను. ఇక మిగతావి అలానే యూస్ చేసుకుంటాను. నాకు ఇవే నచ్చుతుంది. ఇలా ఒక పక్క చేసుకుంటూనే ఇక స్టవ్ మీద కొబ్బరి అయితే పెట్టాం కదా, దాన్ని ఒకసారి చూద్దాము అనేసి ప్లేట్ అయితే రిమూవ్ చేశానా.
ఆవిరి మొత్తం వేలికి ఇలా కొట్టేసింది. ఆవిరి కొట్టిన కుక్కరు వేడి తగిలినా మనకి వెంటనే బొబ్బలు వచ్చేస్తుంది. అది మనకి ఇచ్చే అవార్డులు అన్నమాట, ఆడవాళ్ళకి ఇచ్చే అవార్డులు. రోజుకి ఒక రెండు మూడు నాలుగు కూడా తగులుతూ ఉంటుంది కదా. అలా తగిలినప్పుడు వెంటనే ఫేర్ అండ్ లవ్లీ లేదా పేస్ట్ పెట్టేసామనుకో మనకి బొబ్బలు లేకుండా ఎక్కువ మంట లేకుండా ఉంటుంది. అది చూపిద్దామనే చూపించాను, నాకేదో జాలి చూపించేస్తారని కాదు, అది మీకు యూస్ అవుతుందని చూపించాను. అలా ఫేర్ అండ్ లవ్లీ లేకపోతే పేస్ట్ యూస్ చేసినా కూడా వెంటనే మనకి బొబ్బలు రాకుండా మంట లేకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ మీలో ఎంతమందికి తెలుసు అన్నది తప్పకుండా కమెంట్స్లో తెలిపేయండి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ సంగతికి వస్తే అల్లం వెల్లుల్లి వేసుకున్నాం కదా, దాంతోపాటు నేను పసుపు కూడా యాడ్ చేసుకుంటాను. పసుపు యాడ్ చేసే దానివల్ల కలర్ఫుల్గా ఉంటుంది మనం వంటలు చేసేటప్పుడు, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దాంతోపాటు నిమ్మరసం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంట్లో నిమ్మకాయ లేదు కాబట్టి వెనిగర్ అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఈ రెండు యాడ్ చేస్తే మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందన్నమాట అల్లం వెల్లుల్లి పేస్టు. అప్పటికప్పుడు రుబ్బుకుంటేనే టేస్ట్ బాగుంటుంది నిజమే, కాకపోతే ఇప్పుడు అప్పటికప్పుడు రుబ్బుకుని చేసేంత ఓపిక లేదు. అప్పటికప్పుడు రుబ్బాలంటే ఇలా కొంచెం రుబ్బితే ఇంత మెత్తగాను రాదు. అందుకోసం నెలకి సరిపడా ఇలా పేస్ట్ అయితే నేను రెడీ చేసి ఉంచుకుంటాను. పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలంటే చాలా ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఈ పేస్టు నాకు రెండు నెలల పాటు కూడా ఉంటుంది, బాగా ఫ్రెష్గానే ఉంటుంది అనమాట. నేను చాలా రోజులు యూజ్ చేస్తూనే ఉన్నాను ఇలాగా. ఇలాగే ఆవిరి తీసి నా చేయి పైన పడింది అనమాట ఇలా ప్లేట్ తీసేటప్పుడు. ఇది ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక దీంట్లో నుంచి ఒక్కొక్క కొబ్బరిని తీసి బయట ఉంచేవాలి. చల్లారిన తర్వాత రిమూవ్ చేద్దాం అని అనుకున్నాను, కాకపోతే ఇవి అంత వేడిగా ఏమీ లేదు, మనం తాగే అంత వేడిగానే ఉంది కాబట్టి అప్పటికప్పుడే రిమూవ్ చేసేసాను. మీకు చాలా వేడిగా ఉంది అని అనిపిస్తే కాసేపు ఉంచేసి ఆ తర్వాత రిమూవ్ చేసుకోవచ్చు అన్నమాట. ఎంత ఈజీగా రిమూవ్ అవుతుందో మీరే చూడండి. కత్తి తీసి అలా ఊరిక సందులలో ఉంచామంటే చాలు రిమూవ్ అయిపోతుంది. మంచిగా గ్యాప్ ఇచ్చేస్తుంది కొబ్బరికి, కొబ్బరి చిప్పకి మంచిగా గ్యాప్ వచ్చేస్తుంది. ఇలా పలసగా ఉండేవి పూర్తిగా ఇలా రిమూవ్ అయిపోతుంది. లోతుగా లోపలికి ఉంటుంది కదా కొబ్బరికాయలు, దాన్ని మాత్రం మధ్యలోకి ఒక కట్టించి ఆ తర్వాత రిమూవ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇంత ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఇంకొక టిప్ కూడా ఉంది. దీన్ని ఇలా పగలగొట్టేసి డీప్ ఫ్రిడ్జ్ లో కాసేపు ఉంచేసి ఆ తర్వాత ఇలా తీసుకున్నామనుకో అది కూడా ఈజీగా వచ్చేస్తుంది అని అంటారు. కాకపోతే నేను ఇంతవరకు ట్రై చేసింది లేదు. చాలా మంది అంటారు డీప్ ఫ్రిడ్జ్ లో కాసేపు పెట్టేసిన తర్వాత రిమూవ్ చేస్తే వచ్చేస్తుంది అనేసి. ఇలా చేసామనుకో మనకి తొందరగాను అయిపోతుంది డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేదానికన్నా. ఇది నాకు ఈజీ అని అనిపిస్తుంది ఎందుకో మరి. ఇలా పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఊరికే అలా పట్టుకుంటే అన్ని రిమూవ్ అయిపోతూ ఉంది కదా, అందుకే నాకు ఇది ఈజీగా ఉంది అని అనిపించేస్తూ ఉంటుంది. ఇక ఇలానే మొత్తం అంతా రిమూవ్ చేసుకున్నాను. మరీ లోతుగా ఉండేది మాత్రం మధ్యలోకి ఒక కట్టిచ్చేసి ఇలా కత్తితో అలా కట్ చేసేసి రిమూవ్ చేశాను. ఈజీగా వచ్చేసింది అనమాట. మొత్తం ఇలానే రిమూవ్ చేసుకుంటూ ఉన్నాను.
ఇలా మొత్తం రిమూవ్ చేసుకున్న తర్వాత దీనిపైనుండే తొక్కని తీసేవాలి. అప్పుడే మనకి డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అయితే రెడీ అవుతుంది. అలానే వేసామనుకో కొంచెం బ్రౌనిష్గా ఉంటుంది. మనకి డెసికేటెడ్ పౌడర్ వచ్చేసి చాలా వైట్గా చూడడానికి మల్లెపూల్లాగా ఉంటుంది కదా, అందుకోసం పైనుండే పీల్ అంతా ఇలా రిమూవ్ చేసుకోవాలి. స్క్రేపర్తో అయినా చేసుకోవచ్చు, కత్తితో అయినా చేసుకోవచ్చు. ఇది కాస్త నచ్చు పనే చెప్పాలి, ఎందుకంటే మొత్తం రిమూవ్ చేయాలంటే కాస్త టైం తీసుకుంటుంది కదా. ఇది కాస్త నచ్చు పనే, కొంచెం టైం తీసుకుని అలా రిమూవ్ చేసుకోవాలి. పర్లేదు అది బ్రౌన్గా ఉంటే ఏముంది మేము తింటాంలే అని అనుకుంటే డైరెక్ట్గా అలానే కూడా మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు అనమాట. ఇది చూడడానికి బాగుంటుంది. సేమ్ అదే లుక్ రావాలంటే మాత్రం పైనుండే పీల్ అయితే రిమూవ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రిమూవ్ చేసుకున్న తర్వాత ఒకసారి వాటర్లో వేసి మొత్తం బాగా శుభ్రం చేసేసుకున్నాను. ఎందుకంటే మనం రిమూవ్ చేసేటప్పుడు చేతిని అక్కడ ఇక్కడ పెట్టి మళ్ళీ కొబ్బరి పైన పెడతాం కదా, అందుకోసం చెత్త అంతా అంటుకుపోతుంది. సో అందుకని మొత్తం నీట్గా ఒకసారి ఇలా శుభ్రం చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎందుకంటే నేను దీన్ని మిక్సీ జార్లో వేస్తున్నాను. తురుమాలంటే అవి కూడా చాలా పెద్ద పనే, అందుకోసం ఒకేసారిగా మిక్సీ జార్లో వేసేసామనుకో తురిమినట్లే ఉంటుంది. అందుకోసం చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. అలానే వేసామనుకో కొబ్బరి అక్కడక్కడ ఉండిపోతుంది కదా, అందుకోసం సన్నగా ఇలా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కాస్త పల్సిచ్చి అలా గ్రైండ్ చేసుకున్నామనుకో మనకి తురిమినట్లు ఉంటుంది. సో అందుకనేసి అలా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఎక్కువ కొబ్బరి ఉంది కదా, ఒకేసారి మొత్తం వేసేయకుండా ఇలా రెండు సార్లుగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా తురిమినట్లు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెద్ద కడాయి పెట్టుకుని దాంట్లో ఈ తురిమిన కోకోనట్ వేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఇంకొక సైడు మిగిలిన కొబ్బరిని తీసి గ్రైండ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట.
దీనికి కూడా కాస్త పెద్ద కడాయి తీసుకోండి, ఎందుకంటే ఇది కూడా కాస్త టైం పడుతుంది, కలుపుతూ ఉండాలి. మనకి కొబ్బరిలో ఉండే తేమంతా పోయేసి అందులో నుంచి నూనె సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా డ్రై అయిపోవాలి కోకోనట్ అనేది, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. కాబట్టి కాస్త పెద్దదిగా ఉంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా పెద్ద కడాయిలో తీసుకుని అప్పుడప్పుడు కలుపుతూ కాకుండా కలుపుతూనే ఉండాలి. కొంచెం అలా టైం వదిలామంటే కూడా మాడిపోతుంది. మాడిపోతే ఫ్లేవర్ మొత్తం పోతుంది. అప్పటికి మనం కలుపుతూనే ఉన్నా కూడా కాస్త మాడనేది మాడుతుందన్నమాట. ఎందుకంటే ఇందులో మనం ఎలాంటి నూనె నీళ్ళు ఏమీ లేదు కదా, కొబ్బరిని అలా ఫ్రై చేస్తున్నాం కాబట్టి అడుగు అంటుతుంది, మాడకుండా అంతా ఉండదు. సో అయినా కూడా మనం కలుపుతూనే ఉండాలి. నిలపకుండా ఒక ట్వంటీ మినిట్స్ కలిపిన తర్వాత నాకు ఇలా అయితే రెడీ అయింది. ఇంకా కాస్త చెమ్మ అనేది ఉంది కాబట్టి ఇంకా కాస్త నేను ఫ్రై చేసుకుంటూనే ఉన్నాను. మనం ఇలా పట్టి చూస్తేనే తెలిసిపోతుంది చెమ్మ ఉందా లేకపోతే నూనె సపరేట్ అయిందా అనేసి. నాకు బాగా క్లియర్గా తెలిసింది. సో ఆ తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాను. మొత్తంగా థర్టీ మినిట్స్ పట్టింది దీన్ని ఫ్రై చేయడానికి. మొత్తం థర్టీ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత నాకు డెసికేటెడ్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. అబ్బా, ఈ కొబ్బరి పౌడర్ని స్వీట్లు చేసేటప్పుడు అలాగే కూరలలో మనం దేనికైనా వాడుకోవాలి అన్నప్పుడు దీన్ని ధారాళంగా యూస్ చేసుకోవచ్చు, అప్పుడప్పుడు మిక్సీ పట్టకుండా. సో నాకైతే రెడీ అయిపోయింది. ఇది బాగా చల్లారిన తర్వాత బాక్స్లో స్టోర్ చేసుకోవాలి, అంతే. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేసి రేపటికి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేద్దామా. ఈ వీడియో ఎలా ఉండిందన్నది తప్పకుండా కామెంట్లో తెలిపండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. వీలైనంత వరకు మన వీడియోని షేర్ చేయండి. Thank you for watching. ఉంటాను, బాయ్.